ఇంకా ఒక్కరికి లెటర్ ఇచ్చినట్టు నేను మా కొడుకు ఎవరిదైనా లెటర్ ఇచ్చినా అంటే నర్సరెడ్డినే తిడతా నేను ఎప్పుడు. సిస్టమ్ లేకపోతే ఎందుకు ఎవరికి పడితే వాళ్ళకి లెటర్లు ఇస్తే ఏం ప్రెసిడెంట్ లేదు. ఓపెన్గా చెప్తున్నాను నేను. ఆయన మాట కూడా అన్నాను, ఇట్లా చేస్తే బేకార్ కుప్ప అయిపోతుంది పార్టీ. చక్రధర్ గౌడ్ కానికి ఇస్తారా? నిన్న మొన్న వచ్చిండు దొంగ, జోబులు కొట్టే ముడకొడు కానికి ఇస్తే ఎట్లా అని లెటర్ ఇచ్చిండు శివాప. అట్లా పార్టీ ఖరాబ్ అవుతుంది. నాకేముంది, నాకు పర్సనల్ ఏం లేదు కదా. మీరు మంచిగా ఉండాలా, రేపు గెలవాలి అందరూ. పార్టీ పికప్ కానీ అంత చేస్తే నేను మా 10,000 ఎక్కువ బీజేపీకి వేసారు. అంటే పబ్లిక్ ఇంకా నమ్ముతలేరు మిమ్మల్ని, congress లీడర్లను నమ్ముతలేరు జనాలు. జనాలలో నమ్మకం రావాలి. నాకేముంటది, నేను ఎవ్వరికి ఏం చేయను. చేసినప్పుడు అడుగు వచ్చి ఎట్లా చేసినావు హనుమంతనా అన్నాడు. వస్తే ప్రేమగా చూస్తా. నాకు మీరు పికప్ మీ పనిని బట్టి నేను లిఫ్ట్ ఇస్తాను. కొట్లాడితే ఎవరితోనైనా, పోలీస్ గీలీస్ అందరితో కొట్లాడతలేను. ఆయన అంటే బరాబర్ కమిషనర్ అన్నది అట్లెట్లా ఎక్కుతారు మీదికి, వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ అంటే I care shit, I'm going to protect them అని చెప్పాను. తిట్టినా దాన్ని తిట్టి ప్రోగ్రామ్ పెడతాను. నాతో అయింది నేను చేస్తున్నా. నేను రికమెండేషన్ ఏం చెయ్య ఎవరికి. ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నా, మీరు అందరు మంచిగా చేసిరు అనుకో, నాకు వచ్చినారు ఏం తట్టుకుంటుండు ఏం చేస్తున్నా అంటే డెఫినెట్ వస్తాను. ఆడ ఎవ్వరు లేరు, ఒకడు ఫోన్లు లేపాడు, ఒకడు ఫోన్లో దొరకడు, అందుబాటులో లేరు నాకు మీరు లీడర్. నిన్నంటలే అందరినీ మీరు మీకే మైనస్. నేను ఆడ జిద్దుకు తీసుకొని అటు తిన్నా వెంకటేశ్వర స్వామి అని ఒడగొడతా అని ఏడు ఒడగొట్టే పొజిషన్లో మనం. వాడు మళ్ళీ పికప్ అవుతాడు, ఏదో పుల్లలు పెడుతుంటాడు, మెదక్లో పెడుతుంటాడు, ఆడ పెడుతుంటాడు, ఈడ పెడుతుంటాడు. నేను ఇక్కడ అక్కడ అక్కడ తిరుగుతున్నా, ఇక్కడ తిరుగుతున్నా, చేస్తున్నా. నాకు పర్సనల్ ఏం లేదు. ఇట్లా మాట్లాడితే ఏమైందంటే హనుమంత్ నాకు గ్రూప్ అవుతాడు. నేను గ్రూప్ కాదు, ఓన్లీ హరీష్కి అగెనెస్ట్ ఎవరు ఉంటే వాళ్ళకి లిఫ్ట్ ఇస్తా. ఇప్పుడు ఆడు చక్రధర్ గారు ఎందుకు దూరం పెట్టినా, ఆ ముడకొడుకు వీళ్ళు పని చేస్తుంటే అగెనెస్ట్ కామెంట్లు పెడుతుంటారు. ఇక ఏమవుతుంది ఆడ ఖరాబ్ కదా. యుద్ధం వల్లే కాదు.